హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు త్వరగా అలసిపోయి తీవ్రంగా నీరసించిపోతున్నారా? అలా పదే పదే జరుగుతోందా? ఒకవేళ ఈ లక్షణాలు మీలో కనిపించి ఉంటే మీ వ్యాధి నిరోధక వ్యవస్థ సామర్థ్యాన్ని కోల్పోతుందని సంకేతం. ఆరోగ్యంగా ఉండాలంటే బలమైన ఇమ్యూన్ సిస్టమ్ చాలా అవసరం. అది బలహీనమయ్యే కొద్దీ రకరకాల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. తాజా పరిశోధనల ప్రకారం అందరింట్లో ఉండే వెల్లుల్లి, తేనె రెండింటిని కలిపి తీసుకోవడం వల్ల మీ వ్యాధి నిరోధక శక్తి మెరుగవుతుంది. ఎలా తీసుకోవాలి? 2 వెల్లుల్లి రెబ్బలు మెత్తగా పేస్ట్ చేయాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల తేనె కలపాలి. దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో క్రమం తప్పకుండా 7 రోజులు తీసుకోవాలి. దీనితో అమోఘమైన ఫలితాలు పొందవచ్చు అంటున్నారు నిపుణులు. ఇమ్యూనిటీ. వెల్లుల్లి తేనె మిశ్రమాన్ని రెగ్యులర్గా పరికడుపున తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. Coronary disorders. Coronary disorders అంటే రక్తం గడ్డకట్టడం. వెల్లుల్లి తేనె మిశ్రమాన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ధమనుల్లో ఏర్పడే ఫ్యాట్ని తొలగించి గుండెకు రక్త ప్రసరణ వేగంగా జరగడానికి ఉపయోగపడుతుంది. గొంతు నొప్పి. వెల్లుల్లి తేనె మిశ్రమం గొంతు నొప్పి, గొంతులో ఇన్ఫెక్షన్ని నివారిస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉండడం వల్ల వాపును తగ్గిస్తుంది. డయోరియా. ఈ పవర్ఫుల్ పేస్ట్ డయోరియాని నివారిస్తుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎలాంటి వ్యాధినైనా నయం చేసే శక్తి వెల్లుల్లి తేనె మిశ్రమంలో ఉంది. ఇందులో ఉండే యాంటీబ్యాక్టీరియల్ నేచర్ కొలన్ ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. జలుబు. వెల్లుల్లి తేనె మిశ్రమాన్ని ఉదయాన్నే ఖాళీ కడుపులో తీసుకోవడం వల్ల జలుబు, ఫ్లూ, సైనసైటిస్ను ఎఫెక్టివ్గా నివారించవచ్చు. Fungal infections. వెల్లుల్లి తేనె రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్లను నివారించవచ్చు. ఇందులో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉండటం వల్ల శరీరంలో ఏర్పడే ఎలాంటి బ్యాక్టీరియా అయినా నాశనం చేస్తుంది. డీటాక్స్. తేనె వెల్లుల్లి మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. శరీరంలోని మలినాలను, హానికారక క్రిములను శరీరం నుంచి బయటకు పంపుతుంది. హెల్తీగా ఉంచుతుంది. ఇవి తేనె వెల్లుల్లి కలిపి తీసుకోవడం వల్ల పొందే లాభాలు. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.